నేను కోనేరు సాయప్ప, నేను ఈ 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్నా కోస్గిలా, కోస్గి మున్సిపాలిటీలో. నేను ఇప్పుడు క్యాన్వాసింగ్ కూడా చేస్తున్నాము. నేను ఉదయం పొద్దుగాల ఎప్పటికీ పొలం కాడికి వెళ్తున్నాం. నేను కర్ర నీళ్ళు ఉన్నాయా లేవా పొలంలో ఏది అన్నది చూసేద్దామని ఎప్పటికి వెళ్తా. రోజు పొద్దుగాల పొద్దుగాల వెళ్తా. 6 గంటల నుంచి, 5 గంటల నుంచి 7 గంటల దగ్గర పొలంలో తిరుగుతా. తిరిగితే ఈరోజు నాకు ఏం సంఘటన, నేను ఈ రోడ్డు పోతా ఇంటికి వస్తున్నా. ఇంటికి వస్తుంటే ఎవరో నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఆ కారు తీసుకొని వచ్చి అడ్డం పెట్టి, "ఏమ్రా బూతు మాటలు, అరే లంజా కొడుకా, నీవు కాముజుకుంటావా లేదా, ఇంట్లో కాడ గప్పు ఉంటావా లేదా, లంజా కొడుకా, క్యాన్వాసింగ్ చేసినావు అంటే నేను సంపాదించుతాం చూడరాగా, నీవు గప్పు ఉంటేనే ఉండు, లేకపోతే నేను చంపేది ఖచ్చితంగా" అని ఇట్లా భయపెట్టి ఇది చేసిన. ఎవరో ముగ్గురు వ్యక్తులు రోడ్డు పోతా వస్తున్నారు. వచ్చినారు, అరే వాళ్ళు వచ్చారు కానీ వీళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎన్ని దినాలు మీరు బెదిరిస్తారు, ఎన్ని దినాలు ఇది చేస్తారు? మీ బెదిరింపులకు భయపడి నేను ఇంట్లో కూర్చున్నా అంటే ఎట్లా కూర్చుంటాము? నేను ప్రజాసేవ చేసేటోని, ప్రజల్లో తిరిగేటోని, నేను వాళ్ళ తిరిగేటోని. ఇప్పటికే నేను రెండు సార్లు ఓడిపోయినా. ఇప్పటికి ప్రజలంతా నా మీద ఇది చేసి సానుభూతి తెలుపుతున్నారు. మంతా నీ విలవాడపై సారి గెలిపిస్తామని. వీళ్ళు నన్ను భయపంతులకు గురి చేసి నన్ను ఇంట్లో కూర్చుని పెట్టాలని చూస్తున్నారు. ఎంత సమావేశము, ఎంత ఇది? నేను ప్రజలలో తిరగకుండా జీడికి నిన్న కూడా కొంచెమైన సంఘటన ఏం జరిగింది, దర్గా కాడ ముస్లిం సోదరులు నమాజ్ చేసుకుంటున్నారు, వాళ్ళని ఓట్లు అడుగుదామని వస్తే నిన్న ఒక 20 మంది కాంగ్రెస్ నాయకులు వచ్చి దౌర్జన్యంగా, "అరే నీవు గప్పు ఉంటావా లేదురా ఇంతకు?" మా ఇప్పుడు నవలపల్లి నరేందర్ అంటున్నాడు, "గప్పు ఉంటావా లేదా, జాగ్రత్త, మంచి మంచి మర్యాదతోనా గప్పకుండ్రా, ఊకే చూడు, పరిచయం అయితే చూడు వెనక సిరి" అని ఇట్లా ఏం భయపంతలు. నేను భయపడే సమస్య లేదు. ఈ ప్రజలలో తిరుగుతా, ప్రజలలో ఉంటా. నేను నా ప్రాణం పోయినా, నా ప్రాణం పోయినా కూడా నేను ప్రజలలో ఉంటా. నేను ప్రజల సేవడికి పని చేస్తా. ప్రజలు నా మీద నమ్మకం పెట్టిండ్రు. ఈసారి నేను గెలిపిస్తాం, మెజార్టీతోటి గెలిపిస్తామంట అన్నారు. నేను బెదిరే సమస్య లేదు దీనికి. మీరు అనుకుంటున్నారు నన్ను భయబంతుల గురి చేసి ఇంట్లో కూర్చుని పెడతా అనుకున్నారు. నేను భయపడను, నేను భయపడను. నేను నా ప్రాణం పోయినా కూడా భయపడను. నేను సేవ చేయాలనుకున్నా నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో, కేసీఆర్ ఆధ్వర్యంలో, నా తెలంగాణ ఇచ్చిన పార్టీ మా కేసీఆర్ గారు, మా సారు గారు, నేను పని చేయాలనుకున్నా మా సారుని అందరినీ న్యాయం చేస్తా, మంచి పనులు చేస్తా. మేము నన్ను తప్పకుండా గెలిపిస్తారు, తప్పకుండా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు. వీళ్ళంతా ఈ కొంతమంది వ్యక్తులు ఏం చేసిందంటే, సాయప్ప గెలుస్తాడు, ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము అని బెదిరించి ఇంట్లో కూర్చున్నట్టు. కానీ మీకు జరగని అది. నాకు ప్రజలు నా ఎన్నుకున్నారు. మీరు ఏం చేసినా కూడా నేను బెదిరేటోని గాను, ఏం చేసినా కూడా నాకు ఇది చేసేటోని గాను, బెదరను నేను ఎప్పుడైనా బెదర.
కాంగ్రెస్ కండువా ఇది ఎందుకు నీకు? కాంగ్రెస్ కండువా అందరం ఒకటే ఉండాలి. నీకు కాంగ్రెస్ కండువా కప్పుకో, నీకేం కావాలి, ఎన్ని రూపాయలు కావాలి, ఎంత కావాలి, ఏం మాట్లాడుతుంది మాట్లాడుతుందా, ఎంత కావాలి నీకు డిమాండ్ ఏం చెప్పు చెప్పు అని ఇట్లా ఈ విధంగా డబ్బులు ఆశ చెప్తున్నారు, ఈ డిమాండ్ చేస్తున్నారు. నాకు డబ్బులు అవసరం లేదు స్వామి, నేను నాకు ప్రజాసేవ చేయాలనుకున్నా, ప్రజలకు నా గెలుపు ముఖ్యం, ప్రజాసేవ చేయాలనుకున్నా నేను వచ్చిన, నాకు వద్దు ఆ డబ్బులు వద్దు, ఆ కథ వద్దు, మాకు అవసరం లేదు బాదామి అంటే నా వెనక వాడుకోము, నా వెనక ఇది చేసుకోము, ఏ ఇట్రా చేసుకుంటా అన్నా అట్లా బెదిరించుకోము. ఇక కొన్ని దినాలు ఏ సాయప్ప పాయ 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 అయిపోయింది, మాకు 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 ఇది ఇచ్చిండు అయిపోయింది, నా దాంట్లో కూడిండు సాయప్ప అన్న అట్లా చెప్పుకోము. నన్ను ఎక్కడ పోతే నన్ను డైవర్ట్ చేస్తున్నారు, నన్ను భయపంతులకు గురి చేస్తున్నారు. ఎక్కడ నన్ను నా వెనక వెనక పడుతున్నారు మొత్తంగా. నా వెనక నేను ఆడికి పోతే ఆడికి, నా వెనక ఆడికి పోతే ఆడికి, ఏ రా అంటారు గుంజుకోపోతారు. అరే రాకుండా స్వామి, నాది నాది నేనే నేనే అంటే నేను నాలపల్లి నరేంద్ర అంటే చాలా నన్ను బెదిరిస్తు అంతా పిల్లల్ని పెట్టుకున్నాడు, ఇంత ఇంత తాపుతాడు, తోలిస్తాడు, నా మీదకి తోలిస్తున్నాడు. జర సమావేశం జర ఏమనేసి మాది మాది నన్ను గెలవనీయండి ఒక్కసారి, నన్ను మా ఇద్దరు ఇది చేస్తారు, నా మీద అటాక్ చేసుకోము, చాలా సులువైంది. నన్ను రాత్రి తెల్లారు కాపులు కాస్తారు, ఎక్కడ పోతాడు ఎక్కడ లేదని ఒక ఇద్దరు ఐదారు మందిని వెనక పెడుతున్నాడు, వెనక పెట్టి తోలిస్తున్నాడు. నేను ఆడ పోతే ఆడ మాట్లాడితే నన్ను మాట్లాడలేకుండా వెనక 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 ఫోటోలు వీడియోలు తీస్తారు. వీడియోలు తీసి సాయపీడ మాట్లాడుతాడు చూడు, ఇక్కడ రండి రండి అంటే ఎక్కడ పోతే అక్కడ నా వెనకనే ఉంటారు. ఎక్కడ పోతే అక్కడ నేను గల్లీలోకి పోతే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తామని పోయినా మా సార్ ఏమని పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇస్తావు, ప్రజలలో మంచి నీ స్పందన ఉంది, మంచిగా చేసుకో, నువ్వు చేసుకొని మా సార్తో ఫోన్ చేస్తే నీ ప్రజల్లో మంచిగా ఉంది, వాళ్ళు అందుకే నేను భయపెట్టాలని చూస్తున్నారు, నువ్వేం భయపడకు నేనుండా అని మా సార్, నేనుండా నువ్వేం భయపడకు, నేనుండా, నాకు ఫోన్ కొట్టు నేను వస్తా, నేను ఇంకా నీవు భయపడ సమస్య లేదని పట్నం నరేందర్ రెడ్డి నాకు మా సారు నాకు ఇది ఇచ్చిండు, నాకు ధైర్యం ఇచ్చిండు మా సార్. సార్ నమస్కారం.
8వ వార్డు కోనేరు సాయప్ప గారు మున్సిపాలిటీలో అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారు ఉదయం చేనుకి వెళ్తుంటే మధ్యలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఎవరో తెలియని వ్యక్తులు కోనేరు సాయప్ప వెంబడి బెదిరించి వాళ్ళని మామని బెదిరించి లంజా కొడుక అది ఇది మాట్లాడి క్యాన్సింగ్ ఈడ చేయకు, అన్నీ చేస్తే సంపుతాము అది ఇది బెదిరించి ఈ కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఇది చాలా తప్పు. మీది శాతం అయితే మీరు చేయలే, మాది శాతం అయినంత మేము చేసుకుంటాము. ఎవ్వరికి భయభ్రాంతులకు గురి కాకుండా మంచిగా చూసుకోవాలంటని.
నేను కోనేరు సాయప్ప గారి కొడుకుని. 8వ వార్డు నుంచి మా నాన్న పోటీ చేయడం జరుగుతుంది. దీని పోటీ చేయడం జరుగుతుంది.